కర్నూలు జిల్లా ఆదోని వైసీపీలో అవిశ్వాస తీర్మానం రచ్చకు దారితీసింది. మున్సిపల్ చైర్పర్సన్ శాంతపై సొంత పార్టీకి చెందిన కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్కు లేఖ ఇవ్వడంతో వివాదం మొదలైంది. అవిశ్వాసం లేఖపై సంతకాలు చేసిన కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్కు లక్షల రూపాయలు ముట్టాయని చైర్పర్సన్ శాంత చేసిన ఆరోపణలతో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది.
కర్నూలు జిల్లా ఆదోని మున్సిపాలిటీలో కొన్నాళ్ల క్రితం వరకు వైసీపీ కౌన్సిలర్లంతా ఏకపక్షమే. మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి చెప్పిందే వేదమన్నట్లుగా ఉండేది. అసంతృప్తి అనే మాట ఎక్కడా వినిపించేదే కాదు. ధిక్కారం అనే పదానికి స్థానం లేదు. అయితే వైసీపీ మున్సిపల్ చైర్పర్సన్ శాంతపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని ఆ పార్టీ నుంచి గెలుపొందిన 34 మంది కౌన్సిలర్లు పట్టుబడుతున్నారు. కౌన్సిలర్లంతా సంతకాలు చేసి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కలెక్టర్కు లేఖ ఇచ్చారు. ఇదే వైసీపీలో రచ్చకు దారితీసింది. పరస్పర ఆరోపణలతో వైసీపీలో వివాదం మరింత ముదిరింది. ఆదోని మున్సిపాలిటీలో వైసీపీ కౌన్సిలర్లంతా ఒక జట్టుగా మారారు. చైర్పర్సన్ ఒంటరయ్యారు. ఇదంతా ఒకరోజు జరిగిన పరిణామం కాదు. చైర్పర్సన్ శాంత భర్త నాగేంద్ర సార్వత్రిక ఎన్నికల సమయంలో బీజేపీ కండువా కప్పుకున్నారు. అప్పట్నుంచి చైర్పర్సన్ శాంత కూడా స్థానిక బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథికి అనుకూలంగా మారారనేది వైసీపీ కౌన్సిలర్ల వాదన. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలోనూ మెజార్టీగా ఉన్న తమ వాదనను పరిగణలోకి తీసుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. బిల్లులు మంజూరు చేయడం లేదంటున్నారు వైసీపీ కౌన్సిలర్లు. 4 ఏళ్ల వరకు అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం లేకపోవడంతో మౌనంగా ఉన్నారు. ఈ నెల 17కు 4 ఏళ్లు పూర్తి కావడంతో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని కలెక్టర్కు లేఖ ఇచ్చారు. అయితే తనపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని వైసీపీ కౌన్సిలర్లు లేఖ ఇవ్వడంతో చైర్పర్సన్ శాంత నిరసన దీక్ష చేపట్టారు. జగనన్న న్యాయం చెప్పన్నా అంటూ ఫ్లెక్సీ పెట్టుకుని దీక్షకు దిగారు. తానేమీ తప్పు చేయకుండా తనపై అవిశ్వాసం ఎందుకు ప్రకటించారని ప్రశ్నిస్తున్నారు. డబ్బు తీసుకుని వేరే వాళ్లకు చైర్మన్ పదవి ఇవ్వడానికే తనపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతున్నారని ఆరోపిస్తున్నారు చైర్పర్సన్ శాంత.
మా వైఎస్ఆర్సీపీ వాళ్ళే సాయిప్రసాద్ రెడ్డి గారిని పిలుచుకొని కౌన్సిలర్లు అందరూ పోయి కలెక్టర్ గారికి నన్ను దించాలని ఓ పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. నేనేమన్నా అవినీతి చేసినానా, ప్రజల నుండి దోచుకున్నానా, లేదా ఆఫీసర్లను బెదిరించినానా, ఏమీ లేనిదే నా మీద నన్ను దించాలని ఉద్దేశంతోనే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
అయితే ఆదోని చైర్పర్సన్ శాంత వాల్మీకి సామాజిక వర్గం కావడంతో ఆమెకు వాల్మీకి సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఈ పరిణామాలను బీజేపీ, టీడీపీ ఆసక్తిగా గమనిస్తున్నాయి. ఆఖరుకు ఈ అవిశ్వాస తీర్మానం వ్యవహారం ఎక్కడికి దారితీస్తుందోనని వైసీపీ క్యాడర్ ఆందోళన చెందుతోంది. మరోవైపు వైసీపీ అవిశ్వాసం నెగ్గకుండా బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి కూడా పావులు కదుపుతున్నట్లు సమాచారం. మొత్తానికి ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ శాంతపై అవిశ్వాస తీర్మానం నెగ్గుతుందో లేదో చూడాలి మరి.